రక్షణ భాగ్యం ఉచితంగా పొందితిరి కనుక క్రీస్తు ఇచ్చిపోయిన మాదిరిని, ఆయన అడుగు జాడలను అనుసరించి నడిచేవారిగా ఉందాం. ఆయన శ్రమలను అనుభవించాడు. నిన్న రాత్రి యోగ్యులుగా మార్చబడే అంశం గురించి నేను మాట్లాడాను. యోగ్యులుగా మార్చబడాలంటే శ్రమలు కావాలి, విశ్వాసము కావాలి. ప్రియమైన వారిలా గ్రహించండి, ఇతరు నీకు పొరుగువారిగా ఎవరు ఉండాలని నువ్వు ఆలోచన చేసే దానికంటే కూడా ఇతరులకు నువ్వే పొరుగువారిగా ఉండొచ్చు కదా, ప్రేమించవచ్చు కదా, క్రీస్తు ప్రేమను చూపించవచ్చు కదా. హల్లెలూయా. పై పై మాటలు కాదు, క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేకపోతే వేస్ట్. నీ విశ్వాసం వేస్ట్, నీ భక్తి వేస్ట్. క్రీస్తు ఎదుట నిన్ను దోషిగా నిలబెట్టుకుంటావేమో. క్రియలు కావాలి, క్రియలు కావాలి. క్రీస్తుకు కలిగిన మనసు. ఆయన మొదటి మాట మాట్లాడుతున్నారు, ప్రభువా తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పేశారు. అంతే. ఒకరోజు రెండు రోజులు ఏటల కాలము ఒకటే మనసులో పెట్టుకుంటే ఆధ్యాత్మిక స్థితిలో వెనకబడిపోతాం. నీవు ఇతరులు నీ పట్ల ఎలాగా నీవు 7వ అధ్యాయంలో కూడా ఉంటుంది కదా, ఇతరులకు మీరు తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడుతుంది. మీరు ఇతరులకు తీర్పు తీరిస్తే మిమ్మల్ని గురించి కూడా తీర్పు తీర్చబడుతుంది. ఆయన మీకోసం ప్రాణం అర్పించాడు, నువ్వు ప్రాణం ఏమీ అర్పించవలసిన అవసరం లేదు. నిలబడు, stand still and preach the God. ప్రభు కొరకు ప్రకటన చేయడం మొదలుపెట్టు, ప్రభు కోసం జీవించడం మొదలుపెట్టు. ఆయనలాగా ఇతరులని రక్షణలోనికి, యూదా పత్రికలో యూదా రాస్తూ ఉంటాడు కదా, కొందరినైనను అగ్నిలో నుంచి లాగునట్లుగా మరణములో నుంచి జీవములోనికి. ఈ పని చేయకపోతే నువ్వు క్రైస్తవుడివే కాదు అసలు. అందుకే 28:19 వచనంలో ఉంది కదా, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. ఈ పని చేయకపోతే నువ్వు క్రైస్తవుడు కాదు. మంచి సమయంలో నీకు మంచి చేసినప్పుడు మంచిగా మార్చబడిన నీవు ఇతరులు కూడా మంచి చేయాలి కదా. హల్లెలూయా. ఎంతమందికి చెప్పావు నోరు తెరిచి ఇప్పటిదాకా? పరీక్షించుకో, చెప్పకపోతే ప్రారంభించు.